హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సైకాలజీలోని ఇంపార్టెంట్ బిట్స్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అది కూడా డిఎస్సిలో అండ్ టెట్లో వచ్చిన బిట్స్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. చాలామందికి సైకాలజీ అంటే డైరెక్ట్ బిట్ ఉండదు, అప్లికేషన్ బిట్ లానే ఉంటుంది అని అనుకుంటారు. కానీ మనం అప్లికేషన్ బిట్ లానే ఉంటుంది, కానీ కంటెంట్ బేస్డే ఉంటుంది. కాబట్టి మనం కంటెంట్ టోటల్ నేర్చుకుంటే బిట్ ఎక్కడి నుండి వచ్చినా కూడా చేయగలుగుతాం. ఆ విధంగా నేర్చుకుందాం ఈరోజు. ఇక్కడ ఒక క్వశ్చన్ కనబడుతుంది చూడండి. శాస్త్రీయ మనోవిజ్ఞాన శాస్త్రంలో మైల్ రైల్ వంటి గ్రంథం ఏది అని question. First one option is remembering, second the evening of a hermit, on memory, ఫోర్త్ది an enquiry into human faculty. మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్లో పోస్ట్ చేయండి. ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్తే స్మృతి విస్మృతి. స్మృతి గురించి తెలుసుకుందాం. అన్ని వికాసాల్లోకెల్లా ముఖ్యమైనది మానసిక వికాసం. మానసిక వికాసంలో ముఖ్యమైనది స్మృతి. అభ్యసన ప్రక్రియకి స్మృతి తోడ్పడుతుంది. అభ్యసన ప్రక్రియకి ఇంపార్టెంట్. స్మృతి దేనికి తోడ్పడుతుంది అని ఇచ్చే కొన్ని ఆప్షన్స్ ఇస్తారు. ఆ విధంగా ఉంటుంది క్వశ్చన్. అందుకే మనం లైన్ టు లైన్ చదువుకోవాలి. ప్లేటో స్మృతి గురించి ఏమన్నాడంటే మానవుని మనస్సు లక్క ముద్ద లాంటిది అని పేర్కొన్నాడు అన్నట్టు. ఇక్కడ లక్క ముద్ద కాడ ఎందుకు నేను ఇక్కడ పాయింట్ అవుట్ చేసా అంటే ప్లేటో లక్క ముద్ద అట్లా గుర్తుంచుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా గుర్తుంటుంది. గాల్టన్ ఏమన్నాడు, ఈయన తన మానవమితి ప్రయోగంలో స్మృతిపై జరిపిన పరిశోధన ఏంటి అంటే an enquiry into human faculty and its development. మానవమితి అన్నది గాల్టన్, లక్కముద్ద అన్నది ప్లేటో. ఈ విధంగా గుర్తుంచుకోవాలి. అంటే ఏదైనా కొటేషన్ ఇస్తే లక్కముద్ద అనేసరికి ప్లేటో స్మృతి గురించి అన్నాడు అని అట్లా గుర్తుంటే తొందరగా గుర్తొస్తుంది. స్మృతి విస్మృతిపై శాస్త్రీయంగా పరిశోధన చేసిన వారిలో అగ్రగణ్యులు ఎబ్బింగాస్. ఇతను జర్మనీ దేశానికి చెందినవాడు. ఎవరు లాస్ట్ ఎట్లా అడిగారంటే విస్మృతిపై పరిశోధనలు చేసిన వారెవరు అని అడిగారు. అంటే స్మృతి అంటే తెలుసు, స్మృతి విస్మృతిపై అంటే ఎబ్బింగాస్. ఓన్లీ విస్మృతి ఇచ్చి అని ఇచ్చారు. ఎప్పుడు 2025 TET 2024 టెట్లోనే ఓన్లీ విస్మృతి అని మెన్షన్ చేశారు. అప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ లాగా అనిపించింది, కానీ ఆ కరెక్ట్ ఆన్సర్ పెట్టేసిన. ఎబ్బింగాస్ విస్మృతిపై అండ్ స్మృతిపై పరిశోధన చేసింది ఎబ్బింగాస్. అతను జర్మనీ దేశస్థుడు. ఈయన 1885 ఆన్ మెమొరీ గ్రంథాన్ని రచించాడు. 1885లో ఆన్ మెమొరీ గ్రంథాన్ని రచించాడు. ఈ గ్రంథం ప్రయోగాత్మకంగా మనోవిజ్ఞాన శాస్త్రంలో ఒక మైలురాయి వంటిది. ఈ క్వశ్చన్ ఇంతకుముందు ఫస్ట్ మీరు చూసినట్టుంది, అదే క్వశ్చనా? మైలురాయి వంటిది ఏంటిది? On memory. ఎవరైనా ఆన్సర్ పోస్ట్ చేయకుంటే ఆన్సర్ చూడండి. Answer is on memory 1885 Ebbinghaus.
ఈయన అర్ధరహిత పదాలను ఉపయోగించాడు. అర్ధరహిత పదాలు అంటే ఏంటిది అంటే, ఇప్పుడు అర్ధరహిత పదాలు అంటే XOL ఉంది, ఇదేమైనా వర్డ్ అవుతుందా? WOT ఉంది, వర్డ్ అవుతుందా? ఇప్పుడు EAT ఉంది, ఈట్ ఉంది, అదొక వర్డ్ అవుతుంది. ఇట్లా అర్ధరహిత అంటే పదాలకు అర్థం లేకుండా ఉన్న వాటిని ఉపయోగించాడు. అది ఉపయోగించి వాళ్ళ స్మృతి ఎంత ఉంది అనేది గెస్ చేయడం అన్నట్టు. ఇప్పుడు XOI VWOT ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్తే తర్వాత అందరి కలిపి ఒకళ్ళు ఇట్లా గుర్తు చేసుకొని చెప్పడం అన్నట్టు. వర్డ్స్ అయితే తొందర తొందర చెప్తాం, ఇట్లా అర్ధరహిత పదాలు చెప్పడమే అదే స్మృతి ఆయన ఐడియా ప్రకారం. స్మృతికి తొలిమెట్టు అభ్యాసనం. అభ్యాసనం స్మృతి అనేవి ఒకే నాణ్యానికి ఉన్న బొమ్మ బొరుసు లాంటివి అని చెప్పింది ఎవరు? ఎబ్బింగాస్. స్మృతి లేకపోతే అభ్యసనం లేదు, అభ్యసనం లేకపోతే స్మృతి లేదు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. స్మృతికి అవసరమైంది ఏంటి? అభ్యసనం. స్మృతిలో అతి ముఖ్యమైనది ధారణ. ధారణ అంటే రిపీటెడ్, రిపీటెడ్ అంటే ఎప్పుడు రివిజన్ లాగా ఉండాలి. ధారణ అనగా మనం నేర్చుకున్న అంశాలను మన మనసులో కొంతకాలం నిలిపి ఉంచుకోవడమే ధారణ. నిర్వచనాలు. రైబర్న్ ఏమనంటే గత అనుభవాల మెదడులో నిక్షిప్తం చేసుకుని తిరిగి జ్ఞాపకం తెచ్చుకోవడమే స్మృతి అని అన్నారు. గత అనుభవాలను చెప్పింది రైబర్న్. లక్కముద్ద లాంటిది అన్నది ప్లేటో. మానవమితి గాల్టన్. ఈ విధంగా గుర్తుంచుకోవాలి. ఎబ్బింగాస్ ఏ సంవత్సరంలో ఆన్ మెమరీ గ్రంథాన్ని రచించాడు? 1885. నెక్స్ట్ స్మృతి చిహ్నాలు, వీటిని ఏమంటారు? ఇంకోటి ఎన్గ్రామ్స్, ఇంకొకటి న్యూరోగ్రామ్స్ అంటాము. స్మృతి ప్రక్రియలో 3 దశలు ఉంటాయి. అవి ఏంటంటే ఎన్కోడింగ్, డీకోడింగ్, రిట్రైవల్, జ్ఞప్తికి తెచ్చుకోవడం. ఎన్కోడింగ్, ధారణ, డీకోడింగ్ అంటారు. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఉంది. 10వ తరగతి చదివే విద్యార్థి జీర్ణాశయ పటము భాగాలను నోట్ పుస్తకంలో గుర్తించారు. కొంతకాలం తర్వాత పరీక్షలో వాటిని జ్ఞప్తికి తెచ్చుకొని రాయడం జరిగింది. అంటే జ్ఞప్తికి తెచ్చుకున్నాడు. 10వ తరగతి పుస్తకం చదివేటప్పుడు జీర్ణాశయ పటము అంటే ఎన్కోడింగ్, భాగాలను నోట్ పుస్తకంలో గుర్తించాడు, డీకోడింగ్ చేశాడు. చేసి కొంతకాలం తర్వాత పరీక్షలో వాటిని జ్ఞప్తికి తెచ్చుకున్నాడు. జ్ఞప్తికి ఎన్కోడింగ్, ధారణ, డీకోడింగ్ అన్నట్టు. ఆ విధంగా ఇక్కడ పటము, భాగాలు, ఎన్కోడింగ్, గుర్తుకు తెచ్చుకోవడం, ధారణ, పరీక్షలో రాయడం, జ్ఞప్తికి తెచ్చుకోవడం. ఇవేంటి స్మృతి ప్రక్రియలో 3 దశలు. స్మృతికి తొలిమెట్టు ఏంటి? అభ్యసనం. స్మృతికి మొదటి సోపానం అభ్యసనం. ఇక్కడ బిట్ ఏ విధంగా వచ్చిందంటే వల్ల వేయడం అంటే ఇక్కడ ఇక్కడ వచ్చిందండి, ఒకసారి చూడండి. ప్రయోగశాలలో స్మృతి విస్మృతిని కనుగొనే పరికరం ఏంటిది? టాచిస్టోస్కోప్. దీన్ని కనుగొన్నది ఎవరు? William Hamilton. Important, very very important. మళ్ళీ పునఃస్మరణ మాపనం చేయ అంశాలు స్మృతి విస్మృతి, ద్వంద్వ సంసర్గాలు, కథనాలు, ఆకృతుల పునరుత్పాదన, శబ్ద ప్రమాణం. శబ్ద ప్రమాణం గురించి లాస్ట్ ఇయర్ బిట్టిచ్చారు, అవి ఏంటో చూద్దాం. ద్వంద్వ సంసర్గాలు చూద్దాం. మరి ఇక్కడ చూడండి, స్మృతి విస్మృతి కనుగొనే పరికరం టాచిస్కోప్. దీన్ని హమిల్టన్ కనుగొన్నాడు. అర్ధరహిత అక్షరాలను మాపనం చేయడానికి ఉపయోగించే పరికరం ఏంటిది? స్మృతి పేటిక, మెమొరీ డ్రమ్. ఇది ఇంపార్టెంట్. అర్ధరహిత పరికర అక్షరాలను మాపనం చేయడానికి ఉపయోగించే పరికరం స్మృతి పేటిక. సెకండ్ ఇది ద్వంద్వ సంసర్గాలు. ఇందులో పదాలు జంటగా ఉంటాయి. ఒకటి అర్ధసహిత పదాలు, మరొకటి అర్ధరహిత పదాలు ఉంటాయి. ప్రయోజుని ప్రయుక్త సహిత పదాలు అడిగిన వెంటనే ప్రయోజుడు అర్ధసహిత పదం చెప్పడం. అంటే అర్ధసహిత పదం, అర్ధరహిత పదం. ఒక పదం చెప్తే ఇంకోటి చెప్పడం. గుడ్ అని చెప్తే XOP అని చెప్పడం, గోల్డ్ అని చెప్తే KID. అంటే అర్ధసహిత చెప్తే అర్ధరహిత చెప్పడమే ద్వంద్వ సంసర్గాలు అంటారు. నెక్స్ట్ కథనాలు. కథనాలు గురించి బార్ట్లెట్ 1932లో రిమెంబరింగ్ అనే గ్రంథాన్ని రచించాడు. ఇది very very important, last year టెట్లో కూడా వచ్చింది. వీటిని బ్రిటిష్ దేశానికి చెందిన బార్ట్లెట్ రూపొందించాడు. ఈయన 1932లో రిమెంబరింగ్ గ్రంథాన్ని రచించాడు. ఇందులో కొంతమంది వ్యక్తులు పాల్గొంటారు. మొదటగా ఒక వ్యక్తి ఒక కథ తయారు చేస్తాడు. ఆ వ్యక్తి ఇంకొక వ్యక్తికి ఆ కథను చెప్పవలసి ఉంటుంది. కొంతమంది వ్యక్తుల వరకు కథ అదే క్రమాన్ని అనుసరిస్తుంది. చివరి కథ చిన్నదైనా కావచ్చు, పెద్దదైనా కావచ్చు, లేదా కథ పూర్తిగా కూడా మారిపోవచ్చు. దీన్నే కథనాలు అంటారు అన్నట్టు. మనం ఇప్పుడు ఏదైనా విషయాన్ని ఇద్దరు ముగ్గురికి చెప్పేటప్పుడు ఒకరికి ఒక విధంగా చెప్తాం, ఇంకొకరికి ఇంకో విధంగా, లాస్ట్కి కథనే చేంజ్ కావచ్చు, లేకుంటే కథ చిన్నగా అయిపోవచ్చు. ఆ విధంగా దాన్ని కథనాలు అంటారు. దీనిపై బార్ట్లెట్ అనే అతను 1932లో రిమెంబరింగ్ గ్రంథాన్ని రాశాడు. నెక్స్ట్ ఆకృతుల పునరుత్పాదన. ఇందులో ప్రయోక్త ప్రయోజనకి ఒక బొమ్మను చూపించి తర్వాతి కాలంలో దాన్ని చిత్రించవలసి వస్తే అంత ఖచ్చితంగా గీయలేకపోవడం అన్నట్టు. ప్రయోక్త ప్రయోజనకి ఒక బొమ్మ చూపించి ఇది ఇట్లా చెయ్యు అంటే అంత ఖచ్చితంగా గీయలేకపోవడాన్ని ఆకృతుల పునరుత్పాదన అంటారు. నెక్స్ట్ శబ్ద ప్రమాణం. ఇది చాలా ఇంపార్టెంట్. ఒక వ్యక్తి జీవితంలో జరిగిన సంఘటనను తర్వాతి కాలంలో చెప్పవలసి వస్తే అంత ఉద్వేగాలతో చెప్పలేకపోవడం. ఎగ్జాంపుల్, విహారయాత్రకు వెళ్ళి వచ్చిన విద్యార్థులను తర్వాతి కాలంలో యాత్ర విశేషాలు చెప్పమంటే మొదటిసారిగా చెప్పినట్టు తర్వాత చెప్పలేకపోవడం. అంటే ఫస్ట్ ఎగ్జైటింగ్గా చెప్తా, అదే 10 రోజుల తర్వాత కొంచెం ఎగ్జైటింగ్గా, తర్వాత ఓ నెల రోజులైతే మామూలు, ఏ అక్కడికి వెళ్ళొచ్చినాం రగంతే అన్నట్టు. దాన్ని శబ్ద ప్రమాణం అంటారు. ఆకృతులను పునరుత్పాదన అంటే బొమ్మలు ఉన్నది ఉన్నట్టు గీయలేకపోవడం. కథనాలు అంటే ఒక కథను ఇట్లా మొదటగా ఒక కథను ఒకరికి చెప్పి తర్వాత ఇద్దరు ముగ్గురికి చెప్పేసరికి కథ మార్పు చెందొచ్చు. ద్వంద్వ సర్గలు అంటే అర్ధ సహిత పదం చెప్తే అర్ధరహిత పదం చెప్పడం, ఆ విధంగా. ఇందులో నుండి శబ్ద ప్రమాణం అడిగారు. నెక్స్ట్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి టెట్ అండ్ డిఎస్సిలో ఒక బిట్ ఉంటుంది గుర్తింపుకు సంబంధించి. గుర్తింపు చాలా తేలిక. పరీక్షల్లో ఇచ్చే బహుళైచ్ఛిక ప్రశ్నలు, జతపరిచే ప్రశ్నలు దీనికి సంబంధించినవి. గుర్తింపు ఈక్వల్ టు మొత్తం మైనస్ తప్పులు బై మొత్తం ఇంటూ 100 ఆర్ ఒప్పులు బై మొత్తం ఇంటూ 100. ఎగ్జాంపుల్, ఒక విద్యార్థి ఎంసెట్ పరీక్షలో 100 పరీక్షలకు గాను 60 ప్రశ్నలకు సమాధానం గుర్తించాడు. అయినా విద్యార్థి గుర్తింపు గణన ఎంత అని అడిగారు. 100 ప్రశ్నలకు ఎంత, 60 ప్రశ్నలకు సమాధానం గుర్తించాడు అంటే ఒప్పులు బై మొత్తం బై ఇంటూ 100. ఒప్పులు అంటే 60, మొత్తం అంటే 100 ఇంటూ 100, 60%. ఈ విధంగా చేయాలి. ఇక్కడ చూడండి, 100 ఎంసెట్ పరీక్షలో 40 ప్రశ్నలు తప్పుగా గుర్తించాడు. తప్పుగా గుర్తించాడు అంటే మొత్తం మైనస్ ఒప్పులు, 100 మైనస్ 40 బై 100 ఇంటూ 60, ఆ విధంగా కూడా వేయచ్చు. ఇక్కడ ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే పునరభ్యాసం. ఇది అంటే పొదుపు గణన సూత్రం ఏంటంటే అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యాసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ 100. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది కూడా ఆ బిట్ రాకపోతే ఈ బిట్ ఖచ్చితంగా వస్తుంది, టెట్లో అయినా డిఎస్సిలో అయినా. ఒక విద్యార్థి ఒక పద్యం మొదటిసారి 10 ప్రయత్నాల్లో నేర్చుకున్నాడు. 10 ప్రయత్నాల్లో కొంతకాలం తర్వాత 5 ప్రయత్నాల్లోనే నేర్చుకున్నాడు. అయినా పొదుపు గణన ఎంత అని అడిగారు. అంటే పొదుపు గణన సూత్రం ఏంటిది? అసలు ప్రయత్నాలు ఎన్ని? 10. తర్వాత పునరభ్యాసన ప్రయత్నాలు ఎన్ని? 5 బై అసలు 10 మైనస్ 5 బై 10 ఇంటూ 100, 5 బై 10 ఇంటూ 100, 50%. ఈ విధంగా చేయాలి. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే డెజావు. డెజావు చాలా ఇంపార్టెంట్. డెజావు అండ్ జైగర్నిక్ ప్రతి టెట్లో వస్తుంది. ఈ బిట్టు లేని ఉండవు, ఆ విధంగా ఉంటుంది. ఏదో షిఫ్ట్లో ఖచ్చితంగా ఇస్తాడు కాబట్టి చూద్దాం ఒకసారి. డెజావు అనేది ఫ్రెంచ్ పదం. ఒకసారి ఫ్రెంచా లాటినా అని ఇస్తాడు, రష్యనా అని. డెజావు అనగా మిథ్య పరిచయ భావన. ఇది కూడా వెరీ ఇంపార్టెంట్. నేను ఇలా ఎల్లో మార్క్ చేసినవన్నీ చాలా ఇంపార్టెంట్. ప్రస్తుతం మనం చూస్తున్న వ్యక్తిని లేదా వస్తువును గతంలో ఎప్పుడో ఎక్కడో చూసినట్లు భ్రమ కలగడం. అయితే ఆ వ్యక్తిని లేదా వస్తువును చూసి ఉండము, దీన్నే డెజావు ప్రభావం అంటారు. అంటే మనం చూస్తున్న లేదా ఏదైనా వస్తువునైనా ఏదైనా మనిషినైనా ఎప్పుడో ఎక్కడో చూసినట్లు భ్రమ కలగడం. ఆ వస్తువుని మనం చూడము కానీ చూసినట్లు భ్రమ కలగడాన్ని జైగర్నిక్ ప్రభావం, డెజావు ప్రభావం అంటారు. ఇది ఫ్రెంచ్ భాష పదం, మిథ్యపరిచయ భావన అంటారు. నెక్స్ట్ జైగర్నిక్. జైగర్నిక్ అనేది రష్యన్ పదం, డెజావు అనేది ఫ్రెంచ్ పదం.
జైగర్నిక్ రష్యన్ శాస్త్రవేత్త అయిన జైగర్నిక్ రూపొందించాడు. మరి జైగర్నిక్ అంటే ఏంటి? పూర్తి చేసిన పనుల కంటే మధ్యలో ఆపివేసిన పనులు ఎక్కువ కాలం గుర్తుంటాయి అని తెలియజేస్తారు. మనం ఏదైనా పర్ఫెక్ట్గా చేస్తే అది గుర్తుండదు, ఏదైనా మధ్యలో ఆపేస్తేనే అది అప్పుడు ఆపేసిన, ఈ కారణం వల్ల ఆపేసిన అని అవే గుర్తుంటాయి. ఏదైనా పర్ఫెక్ట్గా చేసినా కూడా మనల్ని ఎవరు ఏమన్నారు, ఏదైనా మధ్యలో ఆపేస్తేనే తిడతారు, అదే గుర్తుండిపోద్ది. ఆ విధంగా అన్నట్టు మధ్యలో ఆపివేసిన పనులే ఎక్కువ కాలం గుర్తుంటాయి. ఎగ్జాంపుల్, డిఎడ్ కోర్స్ పూర్తి చేసిన విద్యార్థి కంటే ఫెయిల్ అయిన విద్యార్థులకే కోర్స్ ఎక్కువ కాలం గుర్తుంటుంది. ఎందుకంటే ఫెయిల్ అయిన వాళ్ళు మధ్యలో ఆపేసారు కాబట్టి మళ్ళీ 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 చేయడం వాళ్ళకి గుర్తుంటుంది. నెక్స్ట్ ఫ్యూడ్, వ్యక్తిగత జీవితాన్ని మర్చిపోయి కొత్త ప్రదేశంలో కొత్త పేరుతో కొత్త జీవితాన్ని ప్రారంభించడం, దీన్ని ఫ్యూడ్ అంటారు. అయితే భవిష్యత్తులో శారీరక మానసిక ఆఘాతాల వల్ల పాత జీవితం గుర్తుకు రావచ్చు. దీనికి రిలేటెడ్ ఒక సినిమా కూడా ఉంది, వెంకటేష్ అనుకుంటే హీరో, ఫ్యూడ్ అంటారు అన్నట్టు. గత జీవితాన్ని మర్చిపోయి కొత్త ప్రదేశంలో కొత్త పేరుతో కొత్త జీవితాన్ని ప్రారంభించడం. మళ్ళీ ఇదేంటి, మానసిక శారీరక ఆఘాతాల వల్ల పాత జీవితం గుర్తు రావచ్చు అని కూడా ఉంది. అమ్నీషియా, స్మృతిని కోల్పోవడం. ఇవి ఎందుకు చెప్తున్నా అంటే ఇది ప్రతి బిట్ ఇంపార్టెంట్, అందుకే లైన్ టు లైన్ చెప్తున్నా, లేకుంటే నేను లైన్ టు లైన్ చెప్పేదాన్ని కాదు. ఇది ప్రతిది ఇంపార్టెంట్. ఇక్కడ నుండి డెజావు రావచ్చు, జైగర్నిక్ రావచ్చు, లేకుంటే ఫ్యూడ్ రావచ్చు, అమ్నీషియా, లేకుంటే పొదుపు గణన సూత్రం. ఇవి చాలా ఇంపార్టెంట్. స్మృతి రకాలు. స్మృతి రకాలు అంటే బట్టి స్మృతి, తార్కిక స్మృతి, తాత్కాలిక స్మృతి, దీర్ఘకాలిక స్మృతి, క్రియాత్మక స్మృతి. ఇవి చాలా ఇంపార్టెంట్, ఏదైనా ఇవ్వచ్చు. ఆల్రెడీ టెట్లో ఇటువంటిది ఇచ్చారు కూడా. ఇక్కడ ఒకసారి బిట్స్ చూద్దాం. తాత్కాలిక స్మృతిని ప్రవేశపెట్టింది ఎవరు? William James. ఒక విద్యార్థి త్రిభుజ నిర్మాణాన్ని, చతుర్భుజ నిర్మాణాలను తయారు చేసి నేర్చుకున్నాడు. అదేంటి, ఒక విద్యార్థి త్రిభుజ నిర్మాణాన్ని, చతుర్భుజ నిర్మాణాలను తయారు చేసి నేర్చుకున్నాడు అంటే క్రియాత్మక స్మృతి. ఒక విద్యార్థి మహాభారత శ్లోకాలను నేర్చుకుంది. ఎలా నేర్చుకుంది? బట్టి స్మృతి. తనే నేర్చుకోవడం అంటే బట్టి పట్టడం. ఆ విధంగా ఒకసారి అవి వాటి గురించి చూద్దాం. నెక్స్ట్ విస్మృతి గురించి కూడా చూద్దాము ఒకసారి. విస్మృతి చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు అంటే ఎంతవరకు మనం మర్చిపోయామా అనేది తెలుస్తుంది. ఒక రోజులో మనం ఎంత నేర్చుకున్నాము, ఎంత మర్చిపోయాము, ఇది ఈ బాక్స్ చాలా ఇంపార్టెంట్. మనం 20 నిమిషాల్లో 47% మర్చిపోతాం, 53% గుర్తుంచుకుంటాం. ఒక గంటలో మనం 20 నిమిషాలు చదివినాం అనుకోండి, ఆ 20 నిమిషాలు చదివితే అందులో 47% మర్చిపోతాం, 53% గుర్తుంటుంది. 50 నిమిషాలలో 50% మర్చిపోతాం, 50% గుర్తుంటుంది. 50 నిమిషాలు అంటే 50-50. ఒక రోజులో ఇప్పుడు ఒక గంట కూడా కాదు, 50 నిమిషాలు అంటే ఇంకా 10 నిమిషాలు తక్కువనే ఉంది. ఒక రోజులో 66% మర్చిపోతాం, 34% గుర్తుంటుంది. 2 రోజుల్లో 69% మర్చిపోతాం, 31% మాత్రమే గుర్తుంటుంది. ఇది 2 రోజుల్లో. 15 రోజుల్లో 75% మర్చిపోతాం, 25% మాత్రమే గుర్తుంటుంది. అదే ఒక నెలలో 78% మర్చిపోతాం, 22% గుర్తుంటుంది. మనకి ఏదన్నా ఎగ్జామ్కి మనం నెల రోజుల ముందు చదివినాం అనుకోండి, అది 22% మాత్రమే గుర్తుంటుంది. కానీ రివిజన్ చేయడం వల్ల ఎక్కువ గుర్తుంటుంది అన్నట్టు, రోజు రోజు చదవడం వల్ల ఆ విధంగా. నెక్స్ట్ మనం నెక్స్ట్ వీడియోలో ఇది స్మృతి ప్రక్రియల గురించి నేర్చుకుందాము, స్మృతి రకాలు. నెక్స్ట్ అభ్యసన బదలాయింపుకి సంబంధించి నేర్చుకుందాము, ఎందుకంటే అందులో కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉన్నాయి. అభ్యసన బదలాయింపు చాలా ఇంపార్టెంట్ కూడా, ఎందుకంటే ప్రతి బిట్లో దీనికి సంబంధించి ఒక క్వశ్చన్ వస్తూనే ఉంటుంది. అనుకూల బదలాయింపు, ప్రతికూల బదలాయింపు, శూన్య బదలాయింపు లాస్ట్ టెట్లో కూడా ఇచ్చారు. ప్రతి టెట్లో వస్తుందండి ఖచ్చితంగా. మొన్న సవ్యసాచి గురించి ఇచ్చారు. మాకు ఏ విధంగా క్వశ్చన్ ఇచ్చారంటే, అతని చేతి లేదట, ఇంకో చేతితో రాస్తుండు, ఆ విధంగా ఇచ్చిండు. అంటే ఒక చేతి లేనప్పుడు ఇంకో చేతిని రాస్తే అది ద్విపార్శ్వ బదలాయింపే కదా. అంటే ఫస్ట్ ఒక చేతిని రాసు, తర్వాత యాక్సిడెంట్లో పోయింది, తర్వాత ఇంకో చేతితో రాస్తుండు అని ఇచ్చారు. అంటే ద్విపార్శ్వ బదలాయింపే, రెండు చేతులతోనే, అప్పుడు ఒక చేతితో రాసిండు, ఇప్పుడు ఒక చేతితో రాస్తుండు కాబట్టి ద్విపార్శ్వ బదలాయింపు అని పెట్టచ్చు. మరి ఆన్సర్ ఏంటిదో నేను అదే అనుకున్నా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇట్లా తెలిస్తే కామెంట్ చేయండి. Thank you.